ఏడు కుండలు. ఒక ఊళ్ళో ఒక చిల్లర వర్తకుడు ఉండేవాడు. అతనికి పెద్ద వర్తకుడు కావాలన్న ఆశ ఉండేది. ఒకరోజు అతను సరుకులు తెచ్చుకోవడానికి పట్నం పోతూ ఎండ మరీ ఎక్కువగా ఉండడం చేత ఒక చెట్టు నీడన కూర్చుని డబ్బు గురించి ఆలోచనలో పడ్డాడు. ఇంతలో పైనుంచి నీకు ఏడు కుండల బంగారం కావాలా అన్న ప్రశ్న వినిపించింది. వర్తకుడు ఆశ్చర్యంతో తల ఎత్తి పైకి చూశాడు. కానీ అతనికి ఎవరూ కనిపించలేదు. అయినా అతను సంతోషంతో చెట్టుపైకి చూస్తూ, అయ్యా, మీరెవరో నాకు తెలియదు. నా మీద దయగలిగి మీరు ఇంత ఉపకారం చేస్తానంటే వద్దనడానికి నాకు నోరు వస్తుందా? ఏడు కుండలు బంగారం అవశ్యం దయచేయించండి అన్నాడు. దీనికి జవాబుగా చెట్టు మీద నుంచి ఇంటికి వెళ్ళి చూసుకో, ఏడు కుండల బంగారం నీ ఇంట ఉంటుంది అన్న మాటలు వినిపించాయి. వర్తకుడు వెంటనే లేచి పరుగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు. అతని ఇంట్లో నిజంగానే ఏడు కుండల బంగారం ఉన్నది. ఆరు కుండల నిండా బంగారం ఉన్నది, కానీ ఏడవ కుండలో సగానికి మాత్రమే ఉన్నది. ఆరు కుండల నిండా బంగారం ఉందని సంతోషించక ఆ వర్తకుడు ఏడవ కుండలో బంగారం సగానికే ఉన్నందుకు దిగులు పడ్డాడు. ఆ ఏడవ కుండను బంగారంతో నింపితే తప్ప ఆ మనిషికి ఆరాటం తగ్గేటట్టు కనబడలేదు. అతను వెంటనే తన భార్య ఒంటి మీద ఉన్న బంగారు నగలన్నీ తీయించి కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. ఆ ఊళ్ళోనే ఉన్న ఒక జమీందారు ఉన్నాడు. అతను వర్తకుడికి చిన్ననాటి స్నేహితుడు. వర్తకుడు ఆ జమీందారు వద్దకు వెళ్ళి, ఆపదలో ఉన్నాను, అప్పు కావాలి అని చెప్పి సొమ్ము కొంత తీసుకుని దాంతో బంగారం కొని కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. అప్పుడు వర్తకుడు ఇంట్లో వంట మాన్పించి తన భార్యతో సహా గంజి తాగుతూ కొంత డబ్బు మిగిల్చి కొనగలిగినంత బంగారం కొని కుండలో వేశాడు. కానీ కుండ నిండలేదు. తర్వాత వర్తకుడు గంజి తాగడం కూడా మాని చిరిగిన బట్టలు కట్టుకొని ముష్టి ఎత్తడానికి బయలుదేరాడు. ఒక రోజున ముష్టెత్తుకుంటూ వర్తకుడు జమీందారుకు కనిపించాడు. అతను చింకి గుడ్డలు కట్టుకొని చిక్కి శల్యమై ఉండడం చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు. ఆస్తి అంతో ఎంతో ఉండగా అతను ముష్టి ఎందుకు ఎత్తుకుంటున్నాడో జమీందారుకు అర్థం కాక, ఏంరా కొంపదీసి ఏడు కుండలు పుచ్చుకున్నావా ఏమిటి అని అడిగాడు. వర్తకుడు ఆశ్చర్యపోయి, ఈ రహస్యం మీకెలా తెలిసింది అన్నాడు. ఇది పెద్ద రహస్యం కాదు. ఏడు కుండలు పుచ్చుకున్న వాళ్లను చాలామందిని చూశాను, ఒక్కడూ బాగుపడలేదు. వెంటనే వారిని వదిలించుకో అన్నాడు జమీందారు. వెంటనే వర్తకుడు వెనకటి చెట్టు కిందికి పోయి, నాకు ఏడు కుండలు వద్దు మహాప్రభో అని అరిచాడు. అతని ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో ఏడు కుండలు లేవు. వాటితో పాటు వర్తకుడు ఏడవ కుండలో వేసిన బంగారం అంతా పోయింది. దురాశ మూలాన అతను కట్టుబట్టలతో మిగిలిపోయాడు.